ఎస్, ఒక బ్రేకింగ్ అయితే అందుతుంది. అఖండ 2 సంబంధించి తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి జీవో ఏదైతే ఉందో ఆ జీవోను తెలంగాణ హైకోర్టులో సవాల్ చేయడం జరిగింది. హైకోర్టులో ఈరోజు విచారణ జరిగింది. లంచ్ మోషన్ పిటిషన్గా ఇది స్వీకరించి విచారణ జరిపిన తర్వాత కోర్టు అయితే ఈ జీవో ఉంది ఏదైతే ఉందో ఆ జీవోకి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చి నిలిపివేయడం జరిగింది. అంటే జీవోని పరిగణనలో లేకుండా కొట్టివేయడం జరిగింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసింది. సో ఇప్పుడు అందరికీ ఒకటే టెన్షన్, తెలంగాణలో ప్రీమియర్ షోస్ పడతాయా పడవా? ఇప్పటికే ఆల్రెడీ బుకింగ్స్ ఓపెన్ అయినాయి. ఆల్ షోస్ కూడా హౌస్ఫుల్ బోర్డులు పెట్టిన సందర్భం ఉంది. సో ఈరోజు 9 గంటల నుంచి షోస్ అయితే ప్లాన్ చేసుకున్నారు. ఆ షోస్ పడతాయా లేవా? రేపటి నుంచి ఆ జీవోలోకి ఏమి ఇచ్చారంటే ముందు రోజు 11వ తారీఖు ఒక షోకి, ప్రీమియర్ షోకి అనుమతి ఇచ్చారు. 12వ తారీఖు వచ్చేసరికి మల్టీప్లెక్స్లో 100 రూపీస్ పెంచుకోవడానికి, సింగిల్ స్క్రీన్స్లో 50 రూపీస్ పెంచుకోవడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. సో మొదటి రోజు బుకింగ్స్ కూడా ఆల్రెడీ హౌస్ఫుల్ అయిపోయినాయి. సో ఏదైతే 295 రూపాయలు ఉన్న టికెట్ 100 రూపాయల పెంపుతో మల్టీప్లెక్స్లో 395 రూపాయలు పెట్టి అందరూ కూడా బుక్ చేసుకోవడం జరిగింది 12వ తారీఖుకి మల్టీప్లెక్స్ విషయానికి అయితే. ఇక సింగిల్ స్క్రీన్స్లో 50 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి అందరూ బుక్ చేసుకోవడం జరిగింది. బుకింగ్స్ అన్నీ కూడా హౌస్ఫుల్ అయిపోయినాయి. ఈ తరుణంలో మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిన కోర్టు. సో ఇప్పుడు ఈ ప్రీమియర్ షోస్ పడతాయా లేవా, బుక్ చేసుకున్న వాళ్ళకి రీఫండ్ ఇస్తారా లేదా, లేకపోతే 12వ తారీఖు బుకింగ్స్ పరిస్థితి ఏంటి అనేది ఒక సందిగ్ధంలో ఉంది. రేపు విచారణ ఉంటుంది కాబట్టి రేపు ఏ రకంగా కోర్టు వ్యాఖ్యానిస్తుంది అనేది మనం చూడాలి. ఈ డైరెక్షన్స్ అన్నీ కూడా జీవోని రద్దు చేస్తున్నట్టు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి ప్లస్ గవర్నమెంట్కి డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే దీంట్లో మనం చూసుకోవాల్సిందంటే ఈ పిటిషన్ అడ్వకేట్ పాదూరి శ్రీనివాస్ రెడ్డి దాఖలు చేశారు కోర్టులో. సతీష్ కమల్ పిటిషనర్గా ఉన్నారు. సతీష్ కమల్ అనే వ్యక్తి పాదూరి శ్రీనివాస్ రెడ్డి అడ్వకేట్ ద్వారా కోర్టులో కేసు వేయడం జరిగింది. మనం గతంలో చూసుకున్నాం, ఓజీ సినిమా రిలీజ్ టైంలో కూడా ఇదే జరిగింది. ప్రీమియర్స్ అన్నీ కూడా ప్లాన్ చేసుకున్నారు. ప్రీమియర్స్ టికెట్స్ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయిన తర్వాత ఓజీ సినిమా సంబంధించి తెలంగాణలో కూడా ఇదే తంతు నడిచిందని మనం చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్గా ఓజీ సినిమాకి మొన్న లేటెస్ట్గా ఇలా జరిగింది. దాని తర్వాత ఇప్పుడు అఖండ 2 జరుగుతుంది. ఫ్యూచర్లో ఇలాంటి సందర్భాలు ఎదుర్కోవటం కంటే ఇలాంటి సమస్యకి ఒక పరిష్కారం చూసుకుంటే బెటర్ అని చెప్పేసి చాలామంది సినీ ప్రముఖులు అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే సినిమా ప్రీమియర్ షోలకి బుక్ చేసుకున్న ఫ్యాన్స్ అభిమానులు ఇబ్బంది పడతారు. అలానే ఫ్యాన్స్ షోలని ప్లాన్ చేసినటువంటి థియేటర్ యాజమాన్యం, డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు, ప్రొడ్యూసర్లు అందరూ కూడా ఇబ్బంది పడతారు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ అయితే మరొకసారి పునరావృతం కాకూడదని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ఇక్కడ ఇంకొక విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ అఖండ 2కు సంబంధించి పెంచిన అధికపు రేట్లు అనేవి 100 రూపాయలు మల్టీప్లెక్స్, 50 రూపీస్ 50 రూపాయలు సింగిల్ స్క్రీన్స్. ఇది కూడా జస్ట్ 3 రోజులు మాత్రమే. ఈ 3 రోజులు 12, 13, 14 ఈ 3 రోజులకు సంబంధించి జీవో ఇవ్వటం జరిగింది. అది ప్రీమియర్స్కి ఇచ్చిన టికెట్ రేట్లో చూస్తే 600 రూపాయలు పెట్టారు. అంటే ఏదైతే 12వ తారీఖు ఉండేటువంటి 395 రూపాయల టికెట్ అంటే 400 రూపాయల టికెట్కి కంపేర్ చేస్తే ప్రీమియర్కి 200 రూపాయలు ఎక్స్ట్రా అనమాట. ముందు రోజు 11వ తారీఖు ముందుగా సినిమా చూడాలనుకునే వాళ్ళు 200 ఎక్స్ట్రా ఖర్చు పేసి ఈ సినిమా చూస్తారనమాట. సో ఇది ఒక క్యాల్కులేషన్, అనాలిసిస్. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో షోస్ పడతాయా లేవా అనేది చూడాలి. అదే కాకుండా రేపు దీనికి సంబంధించినటువంటి సమాధానం చెప్పాలని చెప్పేసి ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అండ్ గవర్నమెంట్కి అయితే ఒక నిర్దిష్టమైనటువంటి సూచన అయితే చేయడం జరిగింది కోర్టులో రేపు గవర్నమెంట్ కానీ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కానీ ఏం సూచిస్తారు అనేది మనం చర్చనీయాంశంగా మారింది. సో అఖండ 2కు సంబంధించి ప్రీమియర్స్ ఉంటాయా లేదా, లేకపోతే ఓజీకి ఆ రోజు ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడే ప్రీమియర్స్ పడిపోయినాయి ఆ రోజు నైట్. మరి ఈ ఉత్తర్వులు అనేవి ఎలా వెళ్తున్నాయి, బై పోస్ట్ వెళ్తాయా లేకపోతే బై వాట్సాప్ లేకపోతే బై టెలిగ్రామా, ఇట్లాంటి చాలా కొన్ని విషయాల్లో అయితే కొంత క్లారిటీ రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికైతే కోర్టు అయితే చాలా సీరియస్గా ఉంది ఈ విషయం మీద. చూద్దాం మరి ఇది నిర్మాతలు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, డిస్ట్రిబ్యూటర్లు ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు, గవర్నమెంట్ ఈ అంశాలని ఎలా పరిగణలోకి తీసుకుంటుందని మనం వేచి చూడాల్సిన సందర్భం ఉంది. అఖండాకు సంబంధించి అయితే తెలంగాణలో చిన్న కన్ఫ్యూజన్ అయితే క్రియేట్ అయిందని మనం చెప్పుకోవాలి. చూద్దాం మరి ఇంకా రాను రాను ఈ షోలకు సంబంధించి ఎలాంటి క్లారిటీ వస్తుందో. ఒకవేళ క్లారిటీ ఏదైనా వస్తే ఇంకా మినిట్ టు మినిట్ అప్డేట్ మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. Thank you very much.